చేపల కూర. హాయ్, హలో, నమస్తే. Like, share, subscribe. బొంత చేపల పులుసు. రెండు ఉల్లిపాయలు తీసుకొని ముక్కలు కోసుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ వేసి నానబెట్టుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టి ఉల్లిపాయలు వేసి రెండు మూడు పచ్చిమిర్చి వేసి ఒక రెమ్మ కరివేపాకు వేసి రెండు టమాటోలు మిక్సీ పట్టించి మొత్తం పేస్ట్ చేసుకొని వేసుకొని కలుపుకొని వేపుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పేస్ట్, తగినంత కారం, తగినంత ఉప్పు మొత్తం వేసుకొని కలుపుకొని గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకొని బొంత చేపలు వేసుకొని ఐదు నిమిషాలు మూత పెట్టుకొని నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకొని చేప ముక్కలు అవ్వకుండా కలుపుకొని మూత పెట్టుకొని తీసి చూసుకుంటే చేపల కూర రెడీ. Like, share, subscribe.